నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండవ డివిజన్ NCC కాలనీ నందు ముస్లిం శ్మశాన వాటిక పరిశీలించిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని శ్మశాన వాటిక సమస్యల గురించి అక్కడ ముస్లిం మత పెద్దలతో కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి అధికారులతో మాట్లాడి శ్మశాన వాటిక సమస్యల గురించి తెలుసుకొని వివరించాలని మాకు తెలియజేయాలని అధికారులకు తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ సభ్యులు, ముస్లిం మత పెద్దలు పాల్గొనడం జరిగింది.
అవును సార్, అవును సార్.
శ్రీకాంత్ సార్.
ఇక్కడ దాకా అయిపోయింది. అంతా కొద్ది లెవెలింగ్ అయిపోయింది, టూ సైడ్ అయిపోయింది.
కాంపౌండ్ అయిపోయింది.
ఇటు నుండి రైట్ సైడ్ ఆవిడ దాకా లెవెలింగ్. ఆడ ఒక బిల్డింగ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లము. కొంచెం శుద్ధి చేసుకొని ప్రే చేయడానికి వాటర్ సెట్ అయిపోయింది మొత్తం.
కాంపౌండ్ వాళ్ళంతా అయిపోయింది. కాంపౌండ్ రోడ్లు అయిపోయింది.
రెండు గేట్లు రోడ్లు.
ఇప్పుడు ఏం కావాలి మనకి?
ఇప్పుడు ఈ లెవెలింగ్ ఆడ ఒక బిల్డింగ్ అంటే చనిపోతే స్నానం చేసి గుడ్డలు వేసి ప్రే చేయించుకొని తేవడానికి ఒక వాటర్ వాటర్ ట్యాప్లు ఒక పన్నెండు ట్యాప్లు కొంచెం శుద్ధి చేసి మసీదులు ఎలా ఉంటాయి కదా.
కావాలి
నేను
లెవెల్ చేస్తాం.
ఇలాగే
Sir sir
అవునా, వచ్చేస్తుంది.
Okay sir. ఈరోజు ముప్పై రెండో డివిజన్లోని NCC కాలనీలో ముస్లిం శ్మశాన వాటికని
ఫోన్ ఆఫ్ కరవా.
స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు మూడు ఎకరాలు పైగా ఉన్న స్థలం ఇది. వసతులు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శివారెడ్డి గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద దీన్ని ఒకసారి పరిశీలించి దీన్ని ఎంతవరకు మనం ఇమ్మీడియట్గా అభివృద్ధి చేయగలము చేయాలనే సంకల్పంతో ఈరోజు దీన్ని అంతా కూడా ఇంజనీరింగ్ అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. ఒకసారి అన్నీ కూడా దీనికి సంబంధించి బ్యాలెన్స్ ఏమేమి ఉన్నాయో చేయడానికి ఎస్టిమేషన్లు అన్నీ కూడా తయారు చేయమని వారందరికీ కూడా సూచన చేశాం. ఈరోజు సాయంత్రానికి వాళ్ళ ఎస్టిమేషన్లు అన్నీ కూడా తయారు చేసి ఎమ్మెల్యే గారి ఆఫీసుకు తీసుకొస్తారు. వచ్చిన తర్వాత దాంట్లో వీలున్నంత వరకు మ్యాక్సిమం చేసే విధంగా కూడా శాసనసభ్యులు శేఖర్ గారు కృషి చేస్తామని చెప్పారు. తప్పకుండా, ఎందుకంటే ఇది నాలుగైదు డివిజన్లకు సంబంధించిన పెద్ద అతిపెద్ద ముస్లిం శ్మశాన వాటిక. ముప్పై కానీ, ముప్పై ఒకటి కానీ, ముప్పై రెండు కానీ, ఇరవై తొమ్మిది కానీ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న అతిపెద్ద ముస్లిం శ్మశాన వాటిక. దీన్ని తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఈ వర్కులు మొదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా స్థానిక పెద్దల సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్కి సంబంధించి ముప్పై రెండో డివిజన్కి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలిస్తూ, ఎందుకంటే చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వసతులు లేక ఇప్పుడు చూసాం, బిల్డింగ్లన్నీ కూడా దానికి సంబంధించిన బిల్డింగ్ ఆగిపోయింది. అదేవిధంగా కొన్ని ఎర్త్ ఫిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మిగతా వాటర్ కనెక్షన్కి సంబంధించి కానీ వాటర్ ట్యాప్లు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక నెల రోజులు ఆ టైంలో, ఎందుకంటే మీకు అందరికి కూడా తెలుసు టెండర్ ప్రాసెస్ సర్టన్ టైం ఉంటుంది. సాయంత్రానికి ఎస్టిమేషన్లు వచ్చిన తర్వాత దీన్ని మ్యాక్సిమం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తూ వీలైనంత త్వరగా ఈ పనిని మొదలుపెట్టి ప్రజలకు, అదేవిధంగా ముస్లిం పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా విన్నవిస్తున్నాం. తప్పకుండా వీలైనంత త్వరగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మాట మాకు వేదం. మీరు ఏమి చెప్తే దాన్ని చేయడానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా మీతో కలిసి ముందుంటాం. కాకుంటే గత గవర్నమెంట్లో మేము అనుకున్నవి కొన్ని చేయలేకపోయినాం. రాజకీయాలు మాట్లాడుతూనే మాట్లాడట్లేదు, కానీ గత గవర్నమెంట్లో మేము చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితులు ఉన్నాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా అన్ని విధంగా డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, తాగునీరు కానీ, త్రాగునీరు కానీ చాలా డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా దీన్ని ఇంకా చేయలేకపోతున్న నిజంగా కూడా చాలా బాధగా ఉంది. తప్పకుండా వీలైనంత త్వరగా దీన్ని చేస్తామని కూడా మరొకసారి మీకు తెలియజేస్తాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.